భయ్యా, పాండురాజుకి కుంతీదేవికి వివాహం కాకముందుకు కుంతీదేవి తన చిన్న వయసులోనే దుర్వాస మహర్షికి ఎంతో సేవ చేసుకుందంట. ఆ సేవకి ప్రతిఫలంగా దుర్వాస మహర్షి ఈవిడకి ఒక దివ్య మంత్రాన్ని బోధించిండంట. ఆ మంత్రం ఉపయోగం ఏమిటంటే, నువ్వు గనక ఈ మంత్రాన్ని ఉపయోగించి ఏ దేవుణ్ణి పిలిచినా సరే ఆయన్నే వచ్చి ఆయన అంశతో ఒక దివ్య శిశువుని నీకు సంతానంగా ప్రసాదిస్తాడని చెప్పేసి వెళ్ళిపోయిందంట. అయితే మీ చిన్న వయసు కదా, ట్రయల్ వేసిందంట. ఆ ట్రయల్లో సూర్యభగవాను పిలిస్తే ఆయన ప్రత్యక్షమయ్యి కవచకుండలతో నిండిన ఒక దివ్య శిశువుని ఈమెకు సంతానంగా ప్రసాదించి వెళ్ళిపోయిందంట. ఆ చిన్న వయసులో ఈమెకి సంతానం కలిగిందంటే ఈ సమాజం ఒప్పుకోదు, ఆమెను బహిష్కరిస్తారు. కాబట్టి ఆమె భయపడి ఆ పిల్లవాడిని ఒక బుట్టలో పెట్టి గంగా నదిలో విడిచిపెట్టిందంట. అయితే మరి ఆ బుట్ట ఏడికి చేరింది, ఆ పిల్లవాడు ఎవరికి దొరికిండు, రేపటి వీడియోలో తెలుసుకుందాం.